నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరు ఎబినేజరు ఇంతవరకు మోసితివే. ఎబినేజరు ఎబినేజరు నా తలంపుతోనే నున్నావే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హృదయములో మోసితివే స్తోత్రం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, పిండము వలె మోసితివే స్తోత్రం. ఏమీయు లేకుండా సాగిన నా
అధ్యక్షులు, LCIM అధ్యక్షులు, ఫౌండర్ అయిన ఏలియా గారికి, అదేవిధంగా ఇక్కడ కూడి ఉన్న దైవజనులకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు ప్రియులారా. మిమ్మల్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఈ రాత్రి మీ మధ్యలో ఉండి ఈ రీతిగా దేవుని వాక్యం అందించడానికి ప్రభు సహాయం చేశారు. కనుక మిమ్మల్ని బట్టి నేను సంతోషిస్తూ ఆనందిస్తూ కొన్ని మాటలు మనం దేవుని వాక్యములో నుండి ధ్యానం చేసుకుందాం. నా పేరు శ్రీపాలు, మాది భీమవరం. మరి చాలా సంఘాలు అవి ఉన్నాయి. దేవుని పరిచయంలో చాలా కాలం కొనసాగుతున్నాం. ఇంచుమించుగా 11 స్థలాల్లో పరిచయం సాగుతుంది.
మరి భీమవరం, అలాగే చిన్నమేరం, అదే రీతిగా పాలకోడేరు, భీమవరం ఇంటేవారి తోట, గవరపేట, అలాగనే ఆచంట దగ్గర వేమవరం, ఆచంట, తణుకు, మలికిపురం, బల్లిపాడు, అదేవిధంగా చిన్నగొల్లపాలెం, ఈ స్థలాల్లో పరిచర్య జరుగుతుంది. మా కొరకు ప్రార్థన చేయండి. మా మినిస్ట్రీ తరపున మరొకసారి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. JFGM ministry మాది, అనగా Jesus Christ Full Gospel Ministry. JFGM Bhimavaram కొడితే మా యూట్యూబ్ కూడా ఓపెన్ అవుతుంది, మీరు కార్యక్రమాలు చూడొచ్చు. సమయంలో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
అయితే మీరు
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, చదవబడిన లేఖన భాగం ద్వారా మా అందరితో మాట్లాడండి. మీ దాసుడు నిష్ప్రయోజుడు, బలహీనుడు. మీ షకీనా మేఘముతో కప్పి మీ రక్తము చేత కడిగి కూడి వచ్చిన వారందరితో స్పష్టముగా సూటిగా మీరు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ యేసు క్రీస్తు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన లేఖన భాగములో ఒక శ్రేష్టమైన విషయాన్ని మనం గమనిస్తున్నాం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచాడు.
తన వెలుగు మిమ్మును పిలిచి
నిజంగా నేను ఈ పరిచర్యను గమనిస్తున్నప్పుడు దైవజనులు చాలా ప్రయాసపడుతున్నారు. ఒక్కొక్కరిని పోగు చేసి చక్కగా స్థలానికి నడిపించి మీకు ఇలా చక్కగా వాక్యం చెప్పి మిమ్మల్ని బలపరచాలని చాలా శ్రద్ధ వహిస్తున్నారు. చాలా దూరం నుండి ప్రయాణం చేసి ఈ దైవజనులందరూ కూడా చాలా దూరం నుండి వచ్చి చాలా ప్రయాణం చేసి సోదరులు దైవజనులందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ పరిచర్యను బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. దైవజనులు చాలా ప్రయాసపడుతున్నారు. నిజంగా వారిని నిజంగా అభినందించాలి దైవజనుల్ని. అలాగే దేవుడు మనల్ని చీకటిలో నుండి వెదకి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచాడు ఆయన.
పిలిచి
లోకంలో లేని వారికి ఆ గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు. లోకంలో మనకంటే ఘనులున్నారు, మనకంటే శ్రేష్ఠులు ఉన్నారు, మనకంటే ఎన్నో విషయాల్లో ఎన్నో ఆధిక్యతలు కలిగిన వారు ఉన్నారు, ఏమంటే ఎన్నో విషయాల్లో గొప్ప ఉన్నతమైన స్థానాలు కలిగిన వారు ఉన్నారు. కానీ అటువంటి వారికి లేనటువంటి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు.
హల్లెలూయా.
చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి రాజులైన యాజక సమూహంగా మనం చేసుకున్నాడు. రాజులైన యాజక సమూహం.
యాజక సమూహం.
భూమి మీద ఉండగా మనం సరైన యాజకత్వం చేయాలి. అంటే సరైన ప్రార్థనా పరులుగా భూమి మీద ఉండగా ఉండాలి. సరైన యాజకత్వం చేయాలి భూమి మీద ఉండగా. యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్న దినాలలో మహారోదనముతోనూ కన్నీళ్లతో ప్రార్థించినట్లుగా శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన భారంతో ప్రార్థించినట్లుగా నీవు కూడా ఈ శరీరధారిగా ఉన్న దినాలలో సరైన యాజకత్వం చేయాలి. సరైన ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే రాబోయే లోకంలో రాజులుగా మారుతాం. ఇక్కడ సరైన యాజకత్వం చేయాలి. కనుక దేవుని వాక్యం మాట్లాడుతుంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము, 23వ అధ్యాయము, 23వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం ఒకసారి. జనులందరూ సమాజముగా కూడి దేవుని మందిరములో రాజుతో నిబంధన చేసుకొనినప్పుడు అతడు వారితో ఇట్లనెను, యెహోవా దావీదు కుమారులను గూర్చి ఇచ్చిన సెలవు చొప్పున రాజకుమారుడు రాజ్యమేలవలెను.
దేవుని మందిరములో రాజుతో నిబంధన చేసుకొనినప్పుడు అతడు వారితో ఇట్లనెను, యెహోవా దావీదు కుమారులను గూర్చి ఇచ్చిన సెలవు చొప్పున రాజకుమారుడు రాజ్యమేలవలెను.
దేవుడిచ్చాడు. దావీదు కుమారుని గురించి మాట సెలవిచ్చాడు దేవుడు. ఏమనంటే రాజకుమారుడు రాజ్యమేలవలెను, రాజకుమారుడు రాజ్యమేలవలెను. కనుక దావీదును గూర్చి దేవుడు ఆ మాట సెలవిచ్చాడు, రాజకుమారుడు రాజ్యమేలవలెను అని. దావీదును గూర్చి దేవుడు ఏ మాట అయితే సెలవిచ్చాడో భూమి మీద, దేవుని మాట ఉన్నతంగా భూమి మీద నెరవేరిపోయింది. ఏ మాట అయితే దావీదును ఉద్దేశించి దేవుడు పలికాడో ఆ మాట భూమి మీద చాలా అద్భుతంగా దేవుడు నెరవేర్చాడు. దావీదును గూర్చి చెప్పాడు, రాజకుమారుడు రాజ్యమేలవలెను.
రాజ్యమేల.
దావీదు కుమారుని గూర్చి ఆ మాట సెలవిచ్చాడు దేవుడు. ఆ దేవుడు సెలవిచ్చిన శరీరం చాలా భయంకరమైన శత్రువు, అది చాలా కోరికలు కోరుతుంది, రంకెలు వేస్తుంది.
చాలా ప్రమాదకరమైన శత్రువు అది. శరీరమే మొదటి శత్రువు, లోకం శత్రువు, మరణం ఒక శత్రువు. ఇవన్నీ మన బ్రతుకుల్లో శత్రువులు. వీటి మీద మనం ఏం పొందాలి?
జయం పొందాలి.
జయాన్ని పొందాలి. అందుకే దేవుణ్ణి అడగాలి, యాజకత్వం చేయాలి, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. ప్రభా, ప్రతి పాపం మీద నాకు జయమి అని మనం అడిగి దైవత్వంతో నింపబడాలి. అలా దైవత్వంతో నింపబడి ఆయన పోలికలు జ్యేష్ఠుని యొక్క తత్వములోకి రావాలి. జ్యేష్ఠుడికే రాజరికం ఇవ్వబడుతుంది. కానీ నువ్వు జ్యేష్ఠుడు కావాలంటే జ్యేష్ఠుని యొక్క తత్వాన్ని నువ్వు తెచ్చుకోవాలి. దుష్టత్వాన్ని విడిచిపెడుతూ దైవత్వంలోకి, జ్యేష్ఠుని తత్వంలోకి రావాలి. ఆ జ్యేష్ఠుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జ్యేష్ఠుడు. నేను వాక్యం సెలవిస్తుంది యోబు గ్రంథము 15వ అధ్యాయం 7వ వచనము. యోబు గ్రంథము 15:7. తొందరగా ఒక 5 నిమిషాలు నాకు సమయం చూడండి. 15:7.
మొదట పుట్టిన పురుషుడు నీవేనా?
మొదటి పుట్టిన పురుషుడవు నీవేనా? ఆయన మొదటి పుట్టిన వాడట, ఆయన జ్యేష్ఠుడు ఆయన.
నీవు పర్వతములకు మించినప్పుడు.
చాలు చాలు. ఆయన మొదటి పుట్టిన పురుషుడు, ఆయన జ్యేష్ఠుడు. కొలస్సీ 1:15 ప్రకారము ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వ సృష్టికి ఆది సంభూతుడు, మొట్టమొదట కలిగిన వాడు, సర్వ సృష్టికి ఆయన ముందు కలిగిన వాడు. అంచేతని ఆయన జ్యేష్ఠుడు. ఆ జ్యేష్ఠుని తత్వాన్ని మనము అలవర్చుకోవాలి. ఆ జ్యేష్ఠుని తత్వాన్ని మనం తెచ్చుకోవాలి. అలా జ్యేష్ఠుని తత్వాన్ని తెచ్చుకొని మనం కూడా జ్యేష్ఠుల వరుసలోకి మనం రావాలి.
కెమెరా పట్టుకురమ్మన్నాడు.
చూడండి, మన శరీరంలో అన్ని అవయవాలకి తలకాయ ఆజ్ఞాపిస్తుంది, శిరస్సు అన్ని అవయవాలకు ఆజ్ఞాపిస్తుంది. అలాగే శరీరం అనే సంఘానికి శిరస్సు ఎవరంటే యేసు ప్రభువే. మనం ఆ స్థానములోకి రావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంచేత యెహోషాపాతుకి 7 కొడుకులు. జ్యేష్ఠుడు ఎవరంటే యెహోరాము. మిగిలిన కుమారులకి వెండి బంగారములిచ్చి, ప్రాకారం గల పట్టణాలిచ్చి, అనేక బహుమానం ఇచ్చి వారిని పంపేశాడు. కానీ యెహోరాము జ్యేష్ఠుడు కనుక అతనికి రాజ్యమును అప్పగించాడు. అలా మనం కూడా జ్యేష్ఠుని తత్వాన్ని అలవర్చుకుంటేనే, మనం కూడా జ్యేష్ఠుల వరుసలోకి వస్తేనే మనం రాజులం కాగలుగుతాం. అంచేత భూమి మీద ఉండగా ప్రభువా నన్ను జ్యేష్ఠుని తత్వంలోకి తీసుకురా తండ్రి, నాలో ఉన్న దుష్టత్వాన్ని అంతటిని నాలో తొలగించిన ఆయనని మన దేవుణ్ణి అడుగుతూ మనం ప్రార్థన చేయాలి. అపొస్తలుల కార్యములు 3:26 ఈ మాట చదువుకుని ముగించుకుందాం. అపొస్తలుల కార్యములు 3:26 మనం ఒకసారి చూద్దాం.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు? వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను అని వాక్యం చెబుతుంది. దుష్టత్వం నుండి మళ్లించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చారు. అంటే మానవుల్లో దుష్టత్వం ఉండి ఆ దుష్టత్వం విడిపించి జ్యేష్ఠత్వంలోకి తీసుకుని వెళ్ళడానికి దేవుడు తన కుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించారు. అంచేత దుష్టత్వం విడిపించి మానవుని ఆశీర్వదించడానికి దేవుడు తన కుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించారు. కనుక మొట్టమొదటి దుష్టత్వం నుంచి విడిపిస్తాడు, తన రక్తం చేత మనల్ని కడుగుతాడు, మనల్ని కడిగి శుద్ధీకరించి జ్యేష్ఠుని తత్వంలోకి తీసుకుని వెళ్తాడు ఆయన. అలా జ్యేష్ఠుని తత్వంలోకి తీసుకెళ్లి రాజులుగా మారుస్తాడు, దైవములుగా మారుస్తాడు మనల్ని. అలా మార్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అంచేతనే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన పాపములు పరిహరించబడాలంటే యేసు రక్తం మాత్రమే మన పాపములు కడగలుగుతుంది. సిలువలో ఆయన వేలాడుతూ వచ్చాడు ఆయన. ప్రభువునందు పిల్లారా, కలువరి సిలువలో మన పాపములను భరించడానికి ఆయన మన దోషములు తన శరీరమును సిలువ మీద ఆయన మోసుకుంటూ వచ్చాడు. ఓం శ్రీ విరుక్ష శూల అరుదాయ నమః అంటాడు. ఓం శ్రీ విరుక్ష శూల అరుదాయ నమః అంటే ఓంకారము శూలము వంటి వృక్షం మీద వేలాడతాడని చెప్పబడింది. ఓంకారం ఏంటి? శూలం వంటి వృక్షం మీద వేలాడటం ఏంటి? ఆ మాటకు అర్థం ఏంటంటే ఓంకారం అనగా వాక్యము, వచింపదగినది, వాక్యం అని అర్థము. వాక్యము శరీరధారి అయి సిలువ మీద వేలాడుతూ వచ్చాడు ఆయన. ఓం శ్రీ విరుక్ష శూల అరుదాయ నమః అంటాడు. ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః అన్నాడు. అంటే ఓంకారము దరిద్ర నారాయణుడు అవుతాడని అర్థము. ఓంకారం ఏంటి? దరిద్ర నారాయణ అవడం ఏంటి? నారాయణుడు అనే మాటకు అర్థం చెప్పిన నారా అంటే జలములు, ఆయనుడు అంటే జలములను ఆధారముగా చేసుకుని వచ్చిన వాడని అర్థము. జలములను ఆధారంగా చేసుకుని వచ్చిన వాడు ఎవరు? యేసు ప్రభు. జలములు అనగా వాక్యము, వాక్యము ద్వారా ఈ లోకానికి వచ్చిన వాడు, వాక్యం ద్వారా ఈ లోకానికి వచ్చిన దేవుడు ఆయన. జలములను ఆధారంగా చేసుకుని వచ్చిన వాడు యేసు ప్రభు. నారాయణుడు ఆయన ఏమయ్యాడు? దరిద్ర నారాయణ నమః. ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః అంటే అర్థం ఏమిటి? దరిద్రుడయ్యాడు ఆయన. బైబిల్ ఏం చెప్పింది? యేసు క్రీస్తు కృప మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియో మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఎందుకని? మనం ధనవంతులు చేయడానికని దేవుని వాక్యం చెప్తుంది. అది శ్లోకం ఆయన గురించి సాక్ష్యం ఇస్తుంది. ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః. ఎవరు దరిద్రులయ్యారండి? ఎవరైనా లోకంలో దరిద్రులయ్యారా? ఏ దేవతను గమనించినా, ఎవరిని గమనించినా భయంకరమైన బంగారపు కిరీటాలు, వడ్డాణాలు, గుళ్ళ ఎకరాల పొలాలు. ఎవరు దరిద్రులయ్యారు లోకంలో?
ఎవరు దరిద్రులు కాదా? మన కొరకు దరిద్రుడైన వాడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే.
యేసు.
ఆయన ధనవంతుడై ఉండియో మన నిమిత్తము దరిద్రుడయ్యన్న వాక్యం చెబుతుంది.
హల్లెలూయా. దరిద్రుడై.
అంచేత మన పాపముల కొరకు సిలువలో వేలాడిన ప్రభు ఆయనే కనుక, మన పాపను పరిహరించిన వాడు కనుక యేసు ప్రభుని మన స్వరక్షకునిగా అంగీకరించాలి. ఇంక ఇక్కడ ఎవరైనా రక్షణ లేని వారు ఉంటే నేడే రక్షణ ఇదే మిక్కిలి అనుకూల సమయం సెలవిస్తుంది కనుక యేసు ప్రభు రక్తధారలో కడుక్కొని రక్షణ పొందాలి. రక్షణ పొందిన వారు ఆయన తత్వములోకి రావాలి, దేవత్వములోకి వచ్చి జ్యేష్ఠులయ్యి ఉన్నత రాజ్యములో యుగయుగాలు రాజులు కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాంటి స్థితి, అలాంటి స్థాయి మనకి ఇవ్వడానికి ఈ లోకంలోకి యేసు ప్రభు వచ్చారు కనుక దేవుని సన్నిధిలో ఆ రీతిగా మనం అందరం సిద్ధపడి ఉన్నత లోకంలో రాజులుగా మారి.